వర్గంలో కేఎల్ రావు గారి పార్క్ ఆవరణలో కేంద్ర ప్రభుత్వ నిధులతో వాకింగ్ ట్రాక్ కానీ, ఈ స్టేడియం కానీ, బ్యాడ్మింటన్ స్టేడియం కానీ ఇవన్నీ కడతాం. తర్వాత టాయిలెట్స్ ఇంప్రూవ్ చేయడం అంతా కూడా చేశారు. చాలా సంతోషం. నేను ఎమ్మెల్యే అయినాక లోగడ పనిచేసినట్లున్నారు, కానీ ఎమ్మెల్యే అయ్యేటప్పటికి ఇప్పుడు పూర్తి చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. దీనికి సహాయం చేసిన ఇంజనీర్లకి, మున్సిపల్ కమిషనర్ గారికి, జోనల్ కమిషనర్ గారికి వాళ్ళందరికీ కూడా నాకు అభినందనలు చెబుతూ, ఈ కోర్టుని జాగ్రత్తగా సొంతంగా ఇందాక మేయర్ గారు చెప్పినట్లుగా వారి సొంత ఇంటిలో ఉన్న కోర్టులాగా వాడుకొని ఎప్పటికప్పుడు మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉంటే భావితరానికి బాగా ఉపయోగపడుతుంది. పార్కును కూడా ఇంకా అభివృద్ధి చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఇదేంటంటే అందరూ పీపుల్, సివిల్ సివిల్ సొసైటీ కూడా పార్టిసిపేట్ చేస్తే కానీ ఇవన్నీ పార్కులు కానీ ఇంకోటి కానీ ఏదైనా సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే గవర్నమెంట్ వస్తుంది, గవర్నమెంట్ వాళ్ళు ఎవరో చేస్తారని అనుకోకూడదు. ఎమ్మెల్యే వస్తారు, మేయర్ వస్తారు, కమిషనర్ గారు వస్తారు కాదు. వాళ్ళకి ఉండే పరిమితులు చాలా చాలా ఉంటాయి. ఇక్కడ వాడుకునే వాళ్ళందరూ కూడా శ్రద్ధ తీసుకొని జాగ్రత్తగా దీన్ని కాపాడుకోవాల్సిందిగా ఒకసారి మనవి చేసి సెలవు తీసుకుంటాం.
ఈరోజు విజయవాడ నగరం పశ్చిమ నియోజకవర్గంలో మన పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారు, అలాగే జోనల్ కమిషనర్ గారు, అలాగే నాయకులు అందరూ ఈరోజు రావటం జరిగింది. మన కేఎల్రావు పార్కులో ఎప్పటి నుంచో ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలందరూ వాళ్ళ కోరిక మేరకు ఈరోజు స్విమ్మింగ్ పూల్ డెవలప్మెంట్ కానీ, అలాగే పార్క్ డెవలప్మెంట్ కానీ, అలాగే ఇండోర్ కోర్టు, ఇది మనకి పశ్చిమ నియోజకవర్గంలోన ఇండోర్ కోర్ట్స్ కానీ అలాగే స్టేడియంస్ కానీ లేకుండా పోవటం మూలాన దూరభారం వెళ్ళాల్సిన పరిస్థితి మన పశ్చిమ నియోజకవర్గం ప్రజలకి ఉండటం జరిగింది. ఆ ఒక్క కారణంగా ఇండోర్ కోర్ట్ అన్నది ఇక్కడ ఒకటి ఏర్పాటు చేస్తే ప్రజలు చక్కగా ఆడుకోవటానికి వాళ్ళకి సౌకర్యంగా ఉండాలన్న ఒక ఉద్దేశంతో ఈ ఇండోర్ కోర్టు నిర్మించడం జరిగింది. చాలా చక్కగా దీన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ, అలాగే ఇంకా పార్క్ డెవలప్మెంట్ చాలా పనులు ఇంకా పెండింగ్ ఉన్నాయి. అవన్నీ ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో అవన్నీ పూర్తవుతాయని నేను ఆశిస్తున్నాను. అలాగే ప్రజలు కూడా ఇది గవర్నమెంట్ ఆస్తి, కార్పొరేషన్ ఆస్తి అనక అని అనుకోకుండా మన ఆస్తి అన్నట్టు ఫీల్ అయ్యి దీన్ని నీట్గా మెయింటెనెన్స్ చేసుకోవాలి, నీట్గా దీన్ని వాడుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులందరికీ thank you.